Maha Kumbh మహా ట్రాఫిక్. జబల్పూర్ ప్రయాగరాజ్ మార్గంలో మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం వరకు నిలిచిన వాహనాలు. ప్రపంచంలోనే అతి పొడవైన వాహన రద్దీగా చరిత్ర పుటలకు. గూగుల్లో చూసి వెళ్ళాలని మధ్యప్రదేశ్ సీఎం. బాబోయ్, ప్రపంచంలోనే ఇదే హైయెస్ట్ రికార్డ్ అంట. ఇంతవరకు అంత ట్రాఫిక్ ఎక్కడా జరగలేదంట. అర్ధగంట పాటు ట్రాఫిక్లో చిక్కుకుపోతేనే మనం విలవిల్లాడిపోతాం. అలాంటిది ఏకంగా ఇరవై నాలుగు గంటలకు పైన రహదారిలో ఉండిపోవాల్సి వస్తే శని ఆదివారాల్లో లక్షల మంది kumbh mela యాత్రికులకు ఇటువంటి పరిస్థితి ఎదురైంది. జబల్పూర్ ప్రయాగరాజ్ మార్గంలోని జాతీయ రహదారిపై సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల పొడవున వాహనాలు నిలిచిపోయాయి. ఈ ఘటన ప్రపంచంలోనే అతి పొడవైన ట్రాఫిక్ జామ్గా చరిత్రలో నిలుస్తుంది. మామూలుగా ట్రాఫిక్ జామ్ అయితే మనకి ఒక ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ గంటకు ఒక కిలోమీటర్ వెళ్తున్నామంట. అక్కడ ఈ లెక్కన మూడు వందల యాభై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిందంటే మూడు వందల యాభై గంటలంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు పడుతుంది మీరే లెక్కేసుకోండి. దాదాపు పది రోజులు పదిహేను రోజులు పైన పడుతుంది కదా, ఇరవై నాలుగు అంతే, దాదాపు పద్దెనిమిది రోజులు పడుతుంది అటు ఇటుగా మీరు వెళ్ళటానికి. అప్పటికి అయిపోద్ది kumbh mela. కాబట్టి వెళ్ళేవాళ్ళు కొంచెం చూసుకొని వెళ్ళండి. ఇంకా ఆల్టర్నేట్ రూట్స్ ఉంటాయి ఆలోచించు. ఎందుకంటే ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు నడవచ్చు, కానీ మూడు వందల యాభై కిలోమీటర్ల మనిషి అన్న నడవలేడు దాదాపుగా, కష్టం మీరు వెళ్ళటం అక్కడికి. మరో నలభై ఎనిమిది గంటల పాటు ఎవరూ ప్రయాగరాజ్కి వెళ్ళొద్దని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రకటించారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించుదామని మధ్యప్రదేశ్లోని చిందవాడ నుంచి శనివారం ఉదయం బయలుదేరిన ఒక కుటుంబం మూడున్నర గంటల్లో జబల్పూర్ చేరుకుంది. అక్కడి నుంచి ప్రయాగరాజ్కు ఆదివారం ఉదయం కానీ చేరుకోలేకపోయింది. ఆ తర్వాత ట్రాఫిక్ మరింత అస్తవ్యస్తం కావడంతో తిరుగు ప్రయాణం చేయలేక ఆదివారం రాత్రి అంతా అక్కడే ఉండిపోయారు. తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర నుంచి బయలుదేరిన భక్తులు ఈ మార్గంలో వెళ్తూ తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నారంట. యాభై కిలోమీటర్లు దూరంగా పన్నెండు గంటలు పడుతుందంట. చూడండి, ఇది యాభై కిలోమీటర్లకు హాఫ్ డే పట్టేస్తుందంటే పరిస్థితి అర్థం చేసుకోండి మీరే. ఇప్పటివరకు ఇవి ప్రపంచంలోనే భారీ ట్రాఫిక్ జామ్స్ అంటే ఇవి. చైనాలో రెండు వేల పదో సంవత్సరంలో రెండు వేల పదిలో బీజింగ్ టిబెట్ ఎక్స్ప్రెస్ హైవేపై పన్నెండు రోజులు ట్రాఫిక్ జామ్ అయిందంట. పన్నెండు రోజులు ట్రాఫిక్ జామ్ అంటే మామూలు విషయమా? ఇప్పుడు మనకు కూడా అంతే అవుద్ది దాదాపుగా. ఆ తర్వాత బ్రెజిల్ రెండు వేల పన్నెండులో మూడు వందల కిలోమీటర్లు సావో పోలోలో పదిహేను గంటలు ట్రాఫిక్ జామ్ అయింది. ఈజిప్ట్లో రెండు వేల పదమూడులో కైరోలో అరవై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్, భారత్లో రెండు వేల పదిహేడులో ఎనిమిది గంటలు ట్రాఫిక్ జామ్ అయిందంట. ఇవి ఇప్పటివరకు ప్రపంచంలో ఉన్న అత్యంత హైయెస్ట్ ట్రాఫిక్ జామ్స్. మన kumbh mela వీటన్నిటిని దాటి వెళ్ళిపోయింది. మూడు వందల యాభై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ ఉంది. ఇది పన్నెండు రోజులు కదా, నాకు తెలిసి అక్కడ ట్రాఫిక్ మొత్తం క్లియర్ అవ్వి అక్కడ జనం అంతా ఎవరింటికి వాళ్ళు వెళ్తానికి నాకు తెలిసి నిలబట్టేట్టు ఉంది పరిస్థితి చూడబడుతుంటే. సో చూసుకొని వెళ్ళండి ఒకసారి. పరిస్థితులు అక్కడ అంత బాగాలేదు, ట్రాఫిక్ అయితే భయంకరంగా ఉంది. ముఖ్యంగా పిల్లలు వృద్ధులు ఉంటే మాత్రం చాలా జాగ్రత్త.